రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత హైడ్రా తీసుకొచ్చి హైదరాబాద్లో ఒక మంచి పని చేశాడు అనుకున్నారు అందరూ. తర్వాత పేదల ఇళ్ళు కూడా కూల్చేశారు. అప్పట్లో భిన్నాభిప్రాయాలు వచ్చాయి, మరి తప్పదు అన్న విధంగా కొంతమంది సపోర్ట్ చేశారు. అంతా బాగానే ఉంది. కానీ అసలైనటువంటి కబ్జాదారులను మాత్రం వదిలేశాడు. కూకటపల్లి చెరువు ఎంత కబ్జా అయిపోయిందో మీరు చూడండి. అక్కడ అక్కడ విపరీతంగా ఇప్పటికీ మన్ను పోసేస్తున్నారు కూకటపల్లి చెరువులు. అలాగే హుస్సేన్ సాగర్లో లేదు కానీ మిగతా ఇంచుమించు ఒక మూడు వందల చెరువులు కబ్జా అయిపోయినాయి. ఇప్పుడు మనకు కనిపిస్తున్నటువంటిది MIM అధినేత అసదుద్దీన్ ఉన్నటువంటి ఆ ఫాతిమా కాలేజీలు, మెడికల్ కాలేజీలు అవన్నీ కూడా చూసుకున్నట్లయితే అవి బఫర్ జోన్లోనే ఉన్నాయి. చెరువులు ప్రత్యక్షంగా కనిపిస్తాయి. కానీ ఇప్పటి వరకు హైడ్రా ఆయన జోలికి వెళ్ళలేదు. రెండు వేల ఇరవై నాలుగు వేసవిలోనే వాటిని పడగొట్టేస్తామన్నారు కాలేజీలు అయిపోయిన తర్వాత. అప్పుడు లేదు. రెండు వేల ఇరవై ఐదు మార్చి అయిపోయింది, రెండు వేల ఇరవై ఐదు వేసవి కూడా అయిపోయింది, అయినా సరే వాటి వైపు వెళ్ళలేదు. ఇప్పుడేమొచ్చేసి జూబ్లీ హిల్స్ ఎన్నికలు వచ్చాయి. మాగంటి గోపీనాథ్ గారు చనిపోయారు కాబట్టి ఉప ఎన్నిక వచ్చింది కాబట్టి ఇక్కడ ఇప్పుడు MIM పూర్తిగా సపోర్ట్ చేస్తుంది కాంగ్రెస్కి. అలా MIM కనుక సపోర్ట్ చేస్తుంది కాబట్టి ఇప్పుడు ఖచ్చితంగా జూబ్లీ హిల్స్ నియోజకవర్గం అయితే కాంగ్రెస్ గెలిచే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే ఇక్కడ తొంభై మూడు వేలకు పైగా ముస్లిం ఓట్లు ఉన్నాయి కాబట్టి, పైగా నవీన్ కుమార్ యాదవ్ కాబట్టి యాదవ్ ఓట్లు కూడా ఇటువైపు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అయితే బీఆర్ఎస్ కూడా కొన్ని ముస్లిం ఓట్లను అయితే తీసుకుపోతుంది, అందులో ఎటువంటి సందేహం అయితే లేదు. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు ఇంకా హైడ్రా పూర్తిగా ఒకటి వెళ్ళదు, ఫాతిమా కాలేజీల వైపు, ఫాతిమా హాస్పిటల్ వైపు వెళ్ళదు. కానీ అదే బఫర్ జోన్. హైడ్రా వచ్చింది దేనికి? నిస్వార్థంగా, నిష్పక్షపాతంగా ఎవరైతే బఫర్ జోన్లో కట్టారో అది చెరువులు అనుకుంటే అక్కడ ఉండడానికి వీలు లేదు, మొత్తం కూలదోసేయాలని చెప్పారు. కానీ ఎక్కడ కూలగొట్టారు? పేదవాడిని అంటే అడగలేనటువంటి వాళ్ళందరినీ కూడా కూలగొట్టారు. కానీ అసదుద్దీన్ ఓవైసీని మాత్రం టచ్ చేయలేదు. ఆయన టచ్ చేస్తే హైదరాబాద్ తగలబడిపోతుందని భయపెట్టారు. రేవంత్ రెడ్డి ఏమొచ్చేసి భయపడిపోయాడు. భయపడిపోయాడు అంటే భయపడడం కాదు, పైనుంచి కూడా ఆదేశాలు వచ్చాయి. పైనుంచి ఆదేశాలు వచ్చిన తర్వాత కూడా ఇంకేం చేస్తాడు రేవంత్ రెడ్డి? కాబట్టి అందరూ దొంగలే, ఎర్రిపప్పలు ఎవరంటే మనమే.